Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడును మరణమును ఓడించి మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనందరి ఎడల ఆయన చేసిన మహోపకారాలను బట్టి, మేలులను బట్టి దేవుడు గత సంవత్సరమంతా తన కంటికి రెప్పలాగా మనలందరినీ కాచి కాపాడి సజీవులుగా మనలను ఈ మొదటి పునరుద్ధానములోనికి ప్రవేశింపచేసిన దేవదేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనందరము కూడా ఈ సంవత్సరము రూపాంతరము చెంది, అనగా మనము మార్పు చెంది, మనము మారి మనందరము కూడా దైవ చిత్తాన్ని నెరవేర్చాలని, దైవ చిత్తమును ఎరిగి జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనందరము దైవ చిత్తానుసారంగా జీవించినప్పుడు దైవ చిత్తాన్ని మనము నెరవేర్చటము ద్వారా మన జీవితాలు రూపాంతరము చెందుతాయి, మన జీవితాలు మార్చబడతాయి. మనందరము కూడా అన్ని విషయాలలో వర్ధిల్లుతూ, ఆత్మీయంగా మనము బలపరచబడుతూ, ఆధ్యాత్మికంగా మనం ఇంకను ఉన్నతమైనటువంటి విలువలు కలిగి దైవ చిత్తాన్ని ఎరిగి మనము జీవించాలనంటే ఇక్కడ అపోస్తులైన పౌలు గారు తెలియచేస్తున్నారు, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సజీవయాగమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. దైవ చిత్తానుసారంగా మనము జీవించినప్పుడే మనము దేవుని స్వారూప్యములోనికి మార్చబడతాం. మనము రూపాంతరము చెందడము ద్వారా దైవ చిత్తాన్ని తెలుసుకోగలుగుతాం. దేవుడు తన చిత్తాన్ని మనకి బయలుపరుస్తాడు. సహోదరి సహోదరుడా, ఇంతకాలము నీ చిత్తానుసారంగానే జీవించేవేమో. నీ చిత్తాన్ని ఆధారము చేసుకుని, నీ ఆలోచనని ఆధారము చేసుకుని, నీ బుద్ధిని ఆధారము చేసుకుని నీ ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చేవేమో. మన చిత్తానుసారంగా మనము జీవించినప్పుడు కొన్నిసార్లు మనకి మేలు కలిగినట్లు ఉండొచ్చేమో, కానీ అది మనకి దుఃఖాన్నే మిగులుస్తుంది. మన జీవితంలో ఎన్ని ఉన్నా ఒకవేళ నెమ్మది సమాధానం ఉండదు. ఒకవేళ నీ తెలివి వలన, నీ ఆలోచన వలన నేను ఏదైనా చేయగలను, ఏదైనా చేసేస్తాను అని నీవు అనుకుంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇంతకాలం నీవు చిత్తానుసారంగానే ప్రవర్తిస్తూ వచ్చావు, నీ చిత్తానుసారమే నీ చిత్తమే జరగాలని కోరుకున్నావు. అయితే నీ జీవితంలో ఏదైనా జరిగిందా? ఏదైనా మీరు సాధించగలిగారా? మీ చిత్తానుసారంగా జీవిస్తున్న మీరు ఒకవేళ మీకు అన్నీ ఉండొచ్చేమో, కానీ మీ జీవితాల్లో నెమ్మది, మనశ్శాంతి, సమాధానము, సంతోషము, ఆనందము ఉండదు. అయితే మనందరము కూడా దేవుని చిత్తానికి లోబడాలి, దేవుని అధికారానికి ఒప్పుకోవాలి. దైవ చిత్తమేంటో మనము ఎరిగి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తన చిత్తాన్ని మన ఎడల నెరవేర్చే దేవుడు. దేవుని వాక్యము తెలియచేస్తుంది, ఆయనే మన ఎడల నూతనమైన క్రియలను చేస్తాడు, నూతనమైన స్థితిని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మన జీవితాల్లో ఆయన నూతన పరిచే దేవుడు. మరి ఈ రోజు దైవ చిత్తమేంటి మన ఎడల అని ఆలోచన చేస్తున్నట్లయితే దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని చదువుదాం. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా గత కాలములో మనము జీవించిన అక్రమమైన జీవితాన్ని, అక్రమమైన క్రియలను విడిచిపెట్టి మన హృదయము నూతన పరచబడాలి. మనందరు హృదయాలు నూతన పరచబడి నూతన స్వభావము కలిగి నూతనత్వాన్ని కలిగి మనము జీవించాలి. ఈ నూతన సంవత్సరములో మనందరము కూడా పాపాన్ని విడిచి, అన్యాయాన్ని విడిచి, అక్రమాన్ని విడిచి, కోపాన్ని విడిచి, ద్వేషాన్ని విడిచి, అసూయను విడిచి దేవుని ఎదుట మనము పవిత్రమైన హృదయము గలవారిగా నూతన హృదయము కలిగి నూతన స్వభావాన్ని మనము ధరించుకోవాలి. నూతన స్వభావమును దేవుడే కలగచేస్తాడు. మన హృదయము మారకుండా హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది అని లేఖనాలు తెలియచేస్తున్నట్లు అతి ఘోరమైన హృదయము మార్చబడాలి. హృదయము మార్పు లేకుండా మనము ఎన్ని చేసినా ఏది చేసినా దాని వలన ప్రయోజనం ఉండదు.
ఈ నూతన సంవత్సరములో ప్రతి ఒక్కరూ కూడా మార్పు చెందాలని, మీ హృదయాలు మార్చబడాలని, మీ హృదయాలలో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క సమాధానము ఏలుబడి చేయాలని, మన హృదయాలు క్రీస్తు వాక్యము చేత నింపబడాలని, ప్రతి ఒక్కరూ కూడా హేయమైన క్రియలను, భయంకరమైన క్రియలన్నిటినీ మనము విడిచిపెట్టి ఈ సంవత్సరములో మనందరము కూడా నూతనమైన హృదయాన్ని కలిగి జీవించాలి. నూతనమైన హృదయమును, నూతనమైన బుద్ధిని మనము తెచ్చుకోవాలి. దేవుడు మన బుద్ధిని మార్చాలి. అనేక మంది బుద్ధి సరైనదిగా లేకున్నట్లు బుద్ధిహీనులుగానే జీవిస్తున్నారు. మన బుద్ధి ఎలాగున్నదో ఈ నూతన సంవత్సరంలో మనల్ని మనమే పరిశీలన చేసుకుని మన బుద్ధి మార్చబడితే మన స్థితి మార్చబడుతుంది. దేవుని యొక్క లేఖనములో మనం ఆలోచన చేస్తున్నట్లయితే చిన్న కుమారుడు తండ్రి యొద్ద ఆస్తిని తీసుకుని దూరదేశం వెళ్ళి అతడు దుర్వ్యాపారము చేసి సర్వాన్ని నాశనం చేశాడు, సర్వాన్ని పోగొట్టుకున్నాడు. తన జీవితం ఎంతో దుర్భరమైనదిగా మార్చబడ్డది. అయితే ఆ స్థితిలో తన యొక్క స్థితిని జ్ఞాపకము చేసుకున్నాడు. పూర్వము నేను ఎలాగుండేవాడిని, పూర్వము నా తండ్రి ఇంటిలో ఎలా ఉండేది అని జ్ఞాపకం చేసుకున్నప్పుడు బైబిల్ ఈ రీతిగా తెలియచేస్తుంది, వాడికి బుద్ధి వచ్చినప్పుడు, అనగా బుద్ధి వాక్యము అతని యొద్దకు వెళ్ళినప్పుడు అతని బుద్ధి మార్చబడినట్లుగా ఈరోజు మనందరి యొద్దకు ఆ బుద్ధి వాక్యము వస్తూ ఉండగా మన బుద్ధి మార్చబడినట్లు మనందరము నూతన పరచబడాలని, నూతన స్వభావము కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ సంవత్సరము దేవుడు అలాంటి నూతనత్వాన్ని మనకి దేవుడు అనుగ్రహించే దేవుడు. మరి ఇంకా నీ హృదయం ఎలా ఉంది? మోసముతో నిన్నుందా? అసహ్యమైన కార్యాలతో నిన్నుందా? ఎలాగున్నా ఈ రోజే వాటన్నిటినీ మనము విడిచి దేవుని యొద్దకు వచ్చి దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తే, దైవ చిత్తము కొరకు కనిపెడితే దేవుని లేఖనం ఈ రీతిగా తెలియజేస్తుంది. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనస్సు కలగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును. దేవునికి స్తోత్రం. దేవుని లేఖనము తెలియచేసినట్లుగా దేవుడే మనందరి జీవితాల్లో ఆ రాతి హృదయాన్ని తీసివేసి ఆ మొండి హృదయాన్ని, ఆ కఠినమైన హృదయాన్ని దేవుడు తీసివేసి గుండెను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మెత్తని హృదయాన్ని దేవుడు కలగచేస్తాడు. దేవునికి స్తోత్రం.
మెత్తని హృదయాన్ని కలగచేయడము కాకుండా మనము ఆయన ఆజ్ఞలను, కట్టడలను అనుసరించేటువంటి హృదయాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు మనందరి జీవితాలు నూతన పరచబడాలని, నూతన స్వభావము కలిగి ఉండాలని, నూతనమైన బుద్ధిని కలిగి మనము నూతన హృదయమును కలిగి మన జీవితాలలో దేవుడు ఏక మనస్సును కలగచేస్తాడు. దేవునికి స్తోత్రం. ఇంతవరకు మనము పోట్లాడుకుంటూ, మనం ఇంతవరకు కలహాలు పడుతూ, అనేక మంది ఒకరంటే ఒకరికి ఇష్టము లేకుండా శత్రువులుగా బ్రతుకుతున్న మన జీవితాలలో దేవుడు నూతనమైన హృదయాన్నిచ్చి, నూతనమైన ప్రేమనిచ్చి, నూతనమైన ఆత్మనిచ్చి మనందరి హృదయాలు ఏక మనస్సగునట్లుగా, ఏక హృదయము గలవారుగా, ఏక భావము గలవారుగా దేవుడు మన జీవితాల్లో నూతనమైన కార్యాన్ని దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మనందరి ఎడల దైవ చిత్తం అది. మనందరం అట్టి మంచి హృదయము కలిగి దేవునిని వెంబడించేవారుగా, దేవుని చిత్తానుసారంగా మనము జీవించాలని ఈ సంవత్సరం అంతా మీరు దైవ చిత్తానికి లోబడండి, దేవుని వాక్యానుసారంగా జీవించండి. దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానాలను నమ్మి దైవ చిత్తానుసారంగా మీరు జీవిస్తే మీ జీవితాలలో దేవుడు నూతనమైన కార్యాలు చేసి, నూతన స్వభావాన్నిచ్చి, నూతన బుద్ధినిచ్చి, నూతనమైన హృదయాన్నిచ్చి దేవుడే ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. మరి ఇంకా మనము దేవుని చిత్తాన్ని ఎరగకే జీవించేమేమో, లేక మన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి కొరకే ప్రయత్నం చేస్తావేమో. ఈ సంవత్సరమైనా నీవు దేవుని చిత్తానికి లోబడాలని, దైవ చిత్తానికి మీరు విధేయులు కావాలని, దైవ చిత్తం మీ జీవితంలో జరగాలని మీరు కోరుకున్నట్టు మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక అనుకూలమును ఉత్తమునైన దేవుని చిత్తమేదో మనము పరీక్షించి దైవ చిత్తానుసారంగా జీవిందాం. దైవ చిత్తము ఎప్పుడు మనకు తెలియచేయబడుతుందంటే మన మనస్సు మారినప్పుడు, మన హృదయము మారినప్పుడు, మన యొక్క బుద్ధి మారినప్పుడు, మన యొక్క స్వభావము మారినప్పుడు, దేవుని స్వభావంలోనికి మనం వచ్చినప్పుడు దైవ చిత్తము మనకి దేవుడు బయలుపరుస్తాడు. మరి ఈ సంవత్సరం అంతా దేవుడు తన చిత్తాన్ని మీకు బయలుపరచాలని మనందరము దైవ చిత్తాన్ని నెరవేరుస్తూ దేవునికి మహిమకరముగాను అనేక మందికి దీవెనకరంగా మనము జీవించినట్లు అట్టి దైవ చిత్తానుసారంగా మనం ముందు కొనసాగుదాం. అట్టి కృప ఆ నిత్యత్వములో చేరు వరకు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధ నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మొదటి పునరుత్థానములో ఇలాగ మిమ్మలను స్తుతించడానికి, మీతో సహవాసము చేయడానికి, మీ చిత్తమును ఎరిగి బ్రతకడానికి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మా ప్రియులైన వారందరినీ దీవించండి, వారిని బలపరచండి. వారిలో ఉన్న భయమును, వారిలో ఉన్న దుఃఖమును, వారిలో ఉన్న నిరాశను మీరు తొలగించి ఒక నూతనమైన కార్యమును జరిగించి మా హృదయాలను నూతన పరచని, మా బుద్ధిని మార్చని, మా స్వభావమును మీరు మార్చిన ఆయన ఏక మనస్సును కలగచేసి మేమందరము ఐక్యత కలిగి, ప్రేమ కలిగి, సహవాసము కలిగి నూతన పరచబడినట్లు నూతన స్వభావము కలిగి మీ చిత్తానుసారంగా కష్టమేది వచ్చినా, నష్టం వచ్చినా, సమస్యలు ప్రతికూలంగా మారినా మీ చిత్తానికి విరోధంగా మేము ఎవరమును జీవించుకున్నట్లు మీ చిత్తానుసారంగా మేము ముందుకు కొనసాగడానికి మీ కృపను మాకు దయచేయండి. మా బిడ్డలందరినీ దీవించండి, బలపరచండి. వారి ప్రార్థన అవసరతలన్నీ మీరు ఎరిగిన దేవుడు నాయన. ఎవరు ఏ ప్రార్థన అవసరం కోరిన వారందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. తగిన కాలమందు మీరే వారి జీవితాల్లో కార్యాలు చేయండి. ప్రార్థించువాడు నేను, కార్యములు చేయడము మీ వంతు నాయన అని సెలవిచ్చారు. నేను ప్రార్థిస్తుండగా వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు చేసి ప్రతి ఒక్కరిని బలపరిచి అటు రీతిగా నూతన పరచి నాయన మా స్వభావాలన్నిటినీ మీరే మార్చి ఈ సంవత్సరం మీకు మహిమకరంగా జీవించినట్లు మీ చిత్తానుసారంగా ఉన్నతంగా మేము జీవించగలిగినట్లు అట్టి కృపను మాకు అందరికీ మీరు దయచేసి విడిచిన మరిచిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బలహీనులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇబ్బందుల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో నష్టాలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. రాజులను మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీకు వ్యతిరేకంగా లేస్తున్న ప్రతి ఒక్క ఆయుధమును మీరు విరిచివేసిన ఆయన మీరే మా అందరి ఎడల మీ చిత్తాన్ని జరిగించి ఆ నిశ్చయత్వము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.